ఓం నమో ఐం హ్రీం శ్రీం క్లీం గ్లౌం సౌహ అదృష్ట మహాలక్ష్మి నమః. అయ్యా అయ్యా ఏం చేస్తున్నారు తమరు?
స్వామి. స్వామి, మీ దయవల్ల బాగానే ఉన్నామండి స్వామి. మా అమ్మగారు బతికారండి. చనిపోతారు అనుకున్న ఆవిడ 2 కిడ్నీలు ఫెయిల్యూర్ అయిన ఆవిడ మీరు ఇచ్చిన రత్నం ద్వారా బతికారండి.
అయ్యా
మా అమ్మగారు భూమి కూడా మాకు కొంచెం రాయిచ్చారండి.
అమ్మమ్మ
అది మీ దగ్గరికి వచ్చామండి స్వామి. అది కొంచెం అది ల్యాండ్ అది సేల్ చేయటానికి మీ దగ్గరికి పంపించారండి మా అమ్మగారు. మా అమ్మగారు మీ వల్ల బతికారండి. మీ వల్ల బాగున్నారండి. మీ వల్ల క్షేమంగా ఉన్నారండి. మరీ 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 మిమ్మల్ని అడిగానని చెప్పమన్నారండి.
బాగా ఉంటుంది, తప్పకుండా బాగుంటుంది. రాబోయే కాలం ఇంకా బాగుంటుంది.
మా అమ్మగారికి అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి ఒక 80 lakhs వరకు రావాలండి అమౌంట్. అట్లు ఆ ఫోటో పంపించమన్నారండి. మీ దగ్గరికి పట్టుకొచ్చామండి. ఇప్పుడు ఇక్కడ ఉన్నామండి స్వామి. మీ షాప్లో ఉన్నామండి. ఇక్కడే ఉన్నామండి.
మీరు ఏదన్నా దీంతో పాటుగా కొద్దిగా మంచి వ్యాపారం కూడా, కోట్ల మీద ఆదాయం వచ్చే వ్యాపారం ఏదైనా చూపించుకొని అమ్మవారిని అడగండి.
అలా.
అయితే ఇంట్లో డబ్బులు మాత్రం ఒక్క రూపాయి కూడా పెట్టద్దు. పెట్టకుండానే ఏదో డీలర్షిప్ ఏదో వ్యాపారం వ్యవహారం అమ్మవారిని చూపిస్తుంది. కొద్దిగా ఎక్కువ లాభం వచ్చే పనులన్నీ చేసుకోండి. మీకు రావాల్సిన అన్నీ అయిపోతే నేను చెప్తాను మీకు ఏం చేయాలో, మా వాళ్ళకి చెప్తాను.
అలాగండి స్వామి. నేను రియల్ ఎస్టేట్ చేద్దాం అనుకుంటున్నానండి. అది ఎలా చేయాలి ఏంటన్నది మీరే చెప్పాలండి స్వామి. మీరు ఉంటారా?
రియల్ ఎస్టేట్కి పేరు ఇస్తాం మేము. పేరు తీసుకుని మంచి వాళ్ళ దగ్గర నేర్చుకోండి. పనున్నా లేకపోయినా కలెక్టర్ దగ్గరికి వెళ్ళండి, మినిస్టర్ దగ్గరికి వెళ్ళండి, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళండి. పని ఏం పెట్టద్దు, రూపాయి కూడా ఖర్చు పెట్టద్దు.
అలాగండి స్వామి.
4 సార్లు మంచి వాళ్ళ మధ్య తిరిగితే సత్సంగం అంటారు. మంచి వాళ్ళ పెద్దవాళ్ళ మధ్య తిరిగితే ఐదోసారి వాళ్ళే మీ చుట్టూ తిరుగుతారు, మంచి మంచి మార్గాలు దొరికిపోతాయి.
అలాగండి స్వామి.
అయ్యే
మీ దయ వల్ల మా అమ్మగారు బతికారండి. చాలా సంతోషం అండి.
చాలా బాగుంటుంది.
మీరు లేదంటే మా అమ్మగారు లేరండి.
లేదు బాగుంటుంది.
మీ పాదాలకి, రెండు పాదాలకి నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తానండి.
శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్ స్వామి.